ఇక్కడ మనం ఆలోచించేది ఏంటంటే ఎక్కువ బాధపడేది రాజు గురించి మేడం. ఎందుకంటే ఇక్కడ అతను ఏ పాపం ఎరగడు. ఒకటి సిన్సియర్గా వచ్చాడు, ఒక అనాథ అమ్మాయి అని చెప్పుకుంది, అరే ఈ అమ్మాయి నష్టపోతుంది అనేటటువంటి బాధతో ఒక ఆడపిల్లని కాపాడదాం అనేటటువంటి పెద్ద మనసుతో అతను ముందుకొచ్చి ఈ అమ్మాయిని చేసుకున్నందుకు ఏ తప్పు ఎరగనటువంటి అబ్బాయికి ఎంత భయంకరమైనటువంటి పనిష్మెంట్ ఇచ్చింది. He is also positive, Raju కూడా పాజిటివ్. మొదటి స్టార్టింగ్లో ఏంటంటే సిగ్గుపట్టడం ఇంకో ఇంకో ఆలోచన వల్ల అతను బయటకు చెప్పుకోలేదు. కానీ ఇంకో ముఖ్యంగా ఈ ఎపిసోడ్ ద్వారా ఏంటంటే మేడం, మనం ప్రత్యేకంగా చూసే ప్రేక్షకులకి ఎవరికన్నా ఇది అవమానకరంగా అనిపించచ్చేమో కానీ మనం ఇక్కడ హెచ్ఐవి అనేటటువంటి జబ్బుని వేలెత్తి చూపెట్టట్లేదు, దాన్ని స్టిగ్మా కింద చూడట్లేదు, దాన్ని తప్పుగా ప్రవర్తించట్లేదు. అలా జబ్బు బారిన పడినటువంటి వాళ్ళని తక్కువ చేసి చూపెట్టి మాట్లాడేటటువంటి ఉద్దేశం కాదండి. కానీ ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా ఇక్కడ ఒక నేరారోపణ జరుగుతుంది, ఒక భయంకరమైనటువంటి కక్ష సాధింపు చర్య జరుగుతుంది. సో ఈ క్రమంలో ఏంటంటే ఈ అమ్మాయి ఎంతమందికి ఇది ఇచ్చింది, ఎంతమంది ఈ అమ్మాయి ద్వారా బాధపడుతున్నారు, ఎంతమంది బాధితులు ఉన్నాయి, ఎంతమందికి ఈరోజు ప్రాణహాని ఉంది, అందులో ఎంతమంది పాజిటివ్ అని తెలుసుకున్నారు, అందులో ఎంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనే ఈ కాంటాక్ట్ ట్రేసింగ్ అనేటటువంటి చేయడం చాలా ఇంపార్టెంట్. మనం కరోనా టైంలో తెలుసు కదా, కాంటాక్ట్ ట్రేసింగ్ చేసేవాళ్ళం. ఒకరు ఉండుంటే కనుక కుటుంబంలో ఉండేటటువంటి ఇరవై ముప్పై మందికి కూడా మనం ఎంతమంది ఉంటే అంతమందికి టెస్ట్ చేసేవాళ్ళం. ఆ క్రమంలో ఏంటంటే ఈరోజు హెచ్ఐవి అనేటటువంటి పదం మనం పదే పదే వాడవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ అమ్మాయి హెచ్ఐవి బాధితు బాధితురాలు అయినా కూడా ఈ అమ్మాయిని నిలదీసి ఖండించి వేలెత్తి చూపెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయికి ఉండే జబ్బు గురించి మనకు బాధ కలిగినా కూడా ఈరోజు ఈ అమ్మాయి అందరికీ పంచిచ్చేటటువంటి ప్రవర్తన ఏదైతే ఉందో అది నేరం. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఇలా మాట్లాడవలసి వస్తుంది. రాజు ఎందుకు బాధితుడు, అసలైనటువంటి బాధితుడు అంటున్నానంటే, తెలిసిన తర్వాత ఇంత అన్యాయంగా అన్ని అన్ని వార్తలు విని అన్ని వాయిస్ మెసేజ్లు విన్న తర్వాత ఒక మగాడే నా భార్యతో ఉన్నాడు, గతంలో ఉన్నాడు అనుకున్న తట్టుకోలేనటువంటి ఈ ప్రపంచంలో లైవ్లో కూడా ఇంతమంది రన్నింగ్లో ఉన్నారా అనేటటువంటి వార్తను విన్నా కూడా కేవలం ఈ అమ్మాయి కన్సీవ్ అయింది, ప్రెగ్నెంట్ ప్లస్ హెచ్ఐవి పాజిటివ్ అనేటటువంటి జాలి దయతో ఇతను ఇంత కనికరంగా వ్యవహరిస్తుంటే ఇటువైపు కూర్చున్నటువంటి భవానీకి అరే ఒక మగాడు ఎవడో నాకు అంటించి ఇంత విధ్వంసం సృష్టించాడు నా జీవితంలో, వాడు చచ్చిపోయాడు, నన్ను అనాథం చేశాడు, ప్లస్ అవతల వాళ్ళ చేత నాకు వేలెత్తి చూపెట్టాడు, మరి వీడు కూడా మగాడే కదా, ఇక్కడ నా ఎదురుగుంటా కూర్చున్నటువంటి భర్త కూడా మగాడే కదా, నేను అతనికి నాకు హెచ్ఐవి ఉన్నదనేది కాకుండా అతనికి కూడా హెచ్ఐవి అనేది ఇచ్చి ప్లస్ ఎవరితోనో కడుపు చేయించుకుని నేను ఇక్కడ కూర్చున్నాను, మరి ఇంత మగాడికి ఇంత జాలి దయ ఉన్నాయి కదా, ఇంత ఇంత కనికరం ఉంది కదా, మరి ఇతనికి నేను అనవసరంగా ఇచ్చాను కదా అనేటటువంటి ఆలోచన కూడా ఈ అమ్మాయి లేకపోవటం అనేటటువంటిది ఆ ఒక్క రాజునొక్కడనే చూసి ఈ అమ్మాయి ఈరోజు కౌన్సిలింగ్ కంప్లీట్ అయింది, ఈ అమ్మాయి కనువిప్పు కలిగింది, ఈ అమ్మాయి మారిపోయింది అనేటటువంటి ఆలోచన మనకు రావచ్చు. అక్కడ ఆగలేదే, రాజుకి ఇచ్చిన తర్వాత కూడా ఈ ప్రాసెస్ కంటిన్యూ అయింది. ఈ ఫోన్లో ఉన్నటువంటి ఇరవై ముప్పై మందో ప్లస్ ఎంతో మందికో ఇచ్చింది. అంటే ఏంటంటే ఇక్కడ నిజంగా మగజాతి మీద తనకు ఒక ఏవగింపు, మగాళ్ళందరూ కూడా ఇలా మోసం చేసి ఆడవాళ్ళని ఇలా వాడుకుని నన్ను ఈరోజు బలిపశువు చేశారు, నా జీవితమే లేకుండా చేశారు అనేటటువంటి ఆలోచన వల్ల ఈ అమ్మాయి ఇంత ఒరిగెట్టిందా, లేదంటే నిజంగా ఈ అమ్మాయికి మొదటి నుంచి మానసిక సమస్య ఉందా, లేదంటే ఆ చనిపోయినటువంటి భర్త దగ్గర నుంచి ఈ అమ్మాయికి వచ్చిందా, ఈ అమ్మాయి దగ్గర నుంచి ఆ భర్తకి వెళ్ళిందా అనేటటువంటి ప్రశ్న నాకు ఈరోజు వస్తుంది మేడం. ఎందుకంటే కనుక ఇక్కడ రాజు గురించి అసలు ఎక్కడ కూడా బాధ లేదు ఆ అమ్మాయికి. నేను అన్యాయం అయిపోయాను, నేను మోసపోయాను, నా మొగుడు నన్ను అనాథ చేశాడు కాబట్టి మగజాతి మీద నాకు కోపం వచ్చి అందరికీ నేను ఇది చేస్తున్నాను అంటే కనుక, అరే ఒక అమాయకుడైనటువంటి వ్యక్తి నువ్వు అనాథగా ఉన్నావు అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టి నీకు కావాల్సినటువంటి ఉద్యోగం కూడా మాన్పించేసి బయటకు పంపిస్తే నువ్వు అలసిపోతావు అనేటటువంటి ఉద్దేశంతో నీకు సర్వ సదుపాయాలు, నీకు అనాథైనటువంటి నీకు ఇప్పటికొచ్చి నీ జీవితంలో చూడనటువంటి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినటువంటి వ్యక్తికి నువ్వు బహుమానంగా ఇచ్చింది HIV. అది తెలిసిన తర్వాత అతను ఏంటంటే చాచిపెట్టి రెండు లెంపకాయలు కొట్టి మెడపట్టుకుని బయటకు గెంటకుండా నిన్ను కాపాడుతూనే ఉన్నాడు, నీ ప్రెగ్నెన్సీని కాపాడుతూనే ఉన్నాడు, నీ జబ్బుని కాపాడుతూనే ఉన్నాడు, నీకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నాడు. ఏ వాడు మగాడు కాదా? ఎవడైతే కనుక నీకు ఇది ఇచ్చాడో వాడే మగాడా? వాడు నీకు ఇచ్చాడో నువ్వు వాడికి ఇచ్చావా? ఎలా నమ్మేది ఇదంతా? ఇంత కనికరం లేకుండా ఇంత భయంకరంగా వ్యవహరిస్తున్న నువ్వు ఇదంతా ఒక కట్టుకదేమో, నీకేదన్నా మానసికమైనటువంటి ఒక ఇబ్బంది ఏదన్నా ఉందేమో, ఆ కసి కోపంతో మగవాళ్ళందరికీ అంటించుకుంటూ పోతున్నావేమో, అసలు నీ మానసిక స్టెబిలిటీ ఏంటి అనేటటువంటిది ఈరోజు ఆలోచించవలసినటువంటి అంశం. సురేష్ గురించి పెద్ద చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నీలాంటి మగవాళ్ళకి ఏంటంటే నువ్వు ఒక ఎగ్జాంపుల్ ఈరోజు. అఫ్కోర్స్ నీకు కూడా నువ్వు దానికి బాధితుడైనా కూడా నువ్వు దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి వెళ్ళాలి. ఆ ట్రీట్మెంట్ వాడితే కనుక ఈ రోజుల్లో ఉండేటటువంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వల్ల చాలా అడ్వాన్స్డ్ వచ్చినాయి. A R V therapy, anti retroviral therapy అనేటటువంటిది చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి. ఎలాగైతే కనుక మనకి షుగర్కి, డయాబెటీస్కి మనం ఈ రోజుల్లో మందులు వాడుతున్నామో, ఎలాగైతే ఒక షుగర్ బారినటువంటి వ్యక్తికి ఎలాగైతే కనుక ఆ మందులు కరెక్ట్గా ఉండి పచ్చం గిచ్చం ఇవన్నీ చేస్తే కనుక వాళ్ళ జీవితం అనేది ఒక స్టేబుల్గా ఉంటుందో, HIV బారిన పడినటువంటి వాళ్ళకి కూడా ఈరోజు వచ్చేటటువంటి ట్రీట్మెంట్ కూడా అంత ఆధునికంగా ఉంది, అంత మంచి ట్రీట్మెంట్ ఉంది. కాబట్టి అది తూచా తూచా తప్పకుండా ట్రీట్మెంట్ వాడుతూ దానికి సంబంధించినటువంటి blood test, C D four count అనేటటువంటి బ్లడ్ టెస్ట్ క్రమం తప్పకుండా, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఫ్రీ ట్రీట్మెంట్ అనేటటువంటిది ఉంది కాబట్టి నువ్వు భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ నీ ద్వారా చాలామంది మగవాళ్ళకి అర్థం కావాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఒక ఆడపిల్ల వచ్చింది, ఆ అమ్మాయి పేరు తెలీదు, ఓకే ఆఫీస్లో ప్రైవేట్గా ఉంది, ఆ అమ్మాయి నన్ను పిలిచింది కదా దొరికిందే ఛాన్స్ అని చెప్పి నాకు కావాల్సినటువంటి వాంఛ తీర్చుకోవాలనేటటువంటి ఉద్దేశంతో హోటల్ బుక్ చేసేయటం, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోవటం, జాగ్రత్త తీసుకుందాం నువ్వు అడిగినా కూడా ఆ అమ్మాయి వద్దు అన్నప్పుడే నువ్వు అక్కడ అయిపోవాలి. ఎందుకు నువ్వు వద్దు అంటున్నావు? ఆడపిల్లగా నువ్వు భయపడాలి కదా. ఏది ఇలాంటి ఇలాంటి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేది కాకుండానే ఒక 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 బ్యాచిలర్గా ఉన్న ఆడపిల్ల రేపొద్దున ప్రెగ్నెంట్ అవుతే కనుక ఏంటి ప్రాబ్లం అనే భయం ఆ అమ్మాయికి ఉండాలి కదా. బేసిక్ క్వశ్చన్స్, దీనికి ఏం పెద్ద నాలెడ్జ్, ఉద్యోగం, చదువు అక్కర్లేదు. అయినా కానీ ఆ అమ్మాయి అలా అన్నా కూడా నీ కార్యక్రమంలో నువ్వు ముందుకెళ్ళిపోయావు, కోరి కోరి ఇంత ఇంత కష్టాన్ని కొని తెచ్చుకున్నావు, అయినా కానీ భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇందాక నేను చెప్పినటువంటి ట్రీట్మెంట్ ఆ వసతులు కూడా ఫ్రీగా హాస్పిటల్స్లో ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి హెల్ప్ నువ్వు తీసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది దుర్గా భవాని యొక్క సైకాలజీ మేడం. ఇదేంటంటే దీన్ని ఏమంటామంటే కనుక టిపికల్గా సైకోపాత్ సైకాలజీ అంటాం. అంటే అంటే ఎక్కడ కూడా ఏదో జీవితంలో ఒక జరగకూడనటువంటి సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటనకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని కళ్ళెదురుగుంటా కూర్చో నిలబడేటటువంటి వాళ్ళందరినీ కూడా ఆ వ్యక్తితో ఊహించుకోవటం.
ఆ వ్యక్తి ఏదైతే చేశాడో, ఎందుకంటే కనుక అతను ఎదురుగా ఉంటే కనుక ఈ అమ్మాయి అతన్ని కొట్టి చంపేదేమో, కానీ అతను చనిపోయాడు, అతని వ్యాధి వల్ల చనిపోయాడు, ఈ అమ్మాయి కక్ష సాధింపు వల్ల చనిపోలేదు. సో ఈ అమ్మాయి లోపల ఇంకా ఆ కక్ష అనేది రగిలిపోతుంది, ఆ బాధ అనేది రగిలిపోతుంది, ఆ కోపం అనేది రగిలిపోతుంది. ఆ కోపానికి అంతం ఎక్కడ అనేది ఈరోజు మనం మాట్లాడిన తర్వాత అది ఇక్కడ చల్లబడిందా అనేది నాకు ఇప్పటికీ డౌటే. ఎందుకంటే కనుక వాదించి వాదించి మేడం ఫోన్ తీసుకొచ్చి ఏ నీ కాంటాక్ట్స్ ఏవనగానే కాళ్ళ మీద పడింది. కాళ్ళ మీద పడి అది కాదు మేడం, నిజం వాస్తవం, ఇది నా మొగుడి దగ్గర నుంచి వచ్చిందని చెప్పి అసలైనటువంటి కథ వచ్చింది. లేదంటే ఈ కథ ఎప్పటికీ రాదు, ఆ ఫోన్ లేకపోతే ఈ కథ ఎప్పటికీ రాదు. సో ఇప్పటికీ కూడా ఈ అమ్మాయి ఉన్న మానసిక పరిస్థితి అనేటటువంటిది ఒక విచిత్రమైనటువంటి మానసిక పరిస్థితి. ఈ పరిస్థితిని మార్చడానికి బహుశా పోలీస్ స్టేషన్ను పనిష్మెంట్లు అంటే కనుక అది వేరే విషయం. ఎందుకంటే కనుక ఈరోజు ఈ అమ్మాయి ఆల్రెడీ HIV బారిన పడింది, కడుపులో బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ కూడా రానున్న రోజుల్లో HIV బారిన పడతాడో లేదో అనేది మనకు కూడా తెలీదు. అంటే ఇటువంటి విధంగా నలుగురిని ఈ విధంగా హింస పెట్టి చంపేసేయాలి అనేటటువంటి ఆలోచన, అందరికీ ఫ్రీగా ఇలాగా ఈ జబ్బు ఇచ్చేయాలనేటటువంటి ఆలోచనలో ఉండేటటువంటి వాళ్ళకి వాళ్ళ ప్రాణాల మీద కూడా అంత విలువ ఉండదు. అంటే ఏంటంటే వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయిపోయారు, నేను ఈ రోజు కాకపోతే రేపైనా చచ్చిపోతాను, ఈ వ్యాధి వల్ల చనిపోతాను, సమాజం నన్ను వెలివేసింది, నాకు కనికరం లేదు, ఏమీ లేదు, రేపు ఎప్పుడైనా నేను చచ్చిపోవటానికి రెడీ అయినటువంటి వాళ్ళే ఇటువంటి క్రమాల్లో పాటిస్తూ ఉంటారు. ప్రధానంగా ఇటువంటి అమ్మాయిలకు కావాల్సింది ఏంటంటే శిక్ష పరంగా ఎటువంటి శిక్ష పడుతుంది అనేది లాయర్ మేడం చెప్తారు. కానీ ముఖ్యంగా ఇలాంటి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఈ అమ్మాయి జీవితాంతం శిక్ష కొన్ని సంవత్సరాలు పడచ్చు, ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి విడుదల అవ్వచ్చు. ఆ అమ్మాయి లోపల ఉండేటటువంటి వ్యాధి విడుదల అవ్వదు, ఆ వ్యాధి ఎప్పటికీ ఉంటుంది. మానసిక పరమైనటువంటి పరివర్తన అనేటటువంటిది ఇలాంటి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఆ పరివర్తన రాకపోతే కనుక అంతా చల్లబడిన తర్వాత, శిక్ష పడిన తర్వాత, అంతా అయిపోయిందని మనం అనుకున్న తర్వాత, బిడ్డను అమ్మాయి కనేసిన తర్వాత మళ్ళీ ఈ పాత ఆలోచనలు వచ్చి ఈ మగ మగవాళ్ళు బహుశా ఏ తప్పు చేయనటువంటి మగవాళ్ళు కనిపించవచ్చు, ఈ అమ్మాయిని మళ్ళీ అన్యాయం చేసి మోసం చేసేటటువంటి మగవాళ్ళు కనిపించవచ్చు, మళ్ళీ కసి రెగచ్చు, మళ్ళీ మొదలు పెట్టచ్చు, మళ్ళీ అందరినీ ఇలా ఫ్రీగా అందరికీ ఈ జబ్బు ఇచ్చేటటువంటి ప్రయత్నంలో ముందుకెళ్ళచ్చు. సో ఇక్కడ ఏంటంటే చాలా క్రిటికల్ కేసు అనమాట. ఈ అమ్మాయి యొక్క సిచ్యువేషన్ చాలా క్రిటికల్ కేసు. అంటే ఇదేదో ఒక మానసిక పరమైనటువంటి సమస్యగా నేను దీన్ని పక్కన తుడిచేయట్లేదు, కానీ ఏంటంటే ఇటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా మనం కూర్చోపెట్టి ఒక కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ అనేటటువంటిది కూడా ఏర్పరిస్తే కనుక ఈ ఈ తతంగం ఏదైతే ఉందో ఎడతెరప లేకుండా కంటిన్యూ అయ్యేటటువంటి ఈ తతంగానికి ఒక విధంగా బ్రేకులు పట్ట బ్రేకులు పడతాయి, ఎంతోమంది ప్రాణాలు కాపాడిన వాళ్ళం మనం అవుతాం. దీంతో పాటు ఏంటంటే ముఖ్యంగా ఇందాక నేను లాయర్ మేడంతో మీతో డిస్కస్ చేస్తున్నట్టుగా ఈ కాంటాక్ట్ ట్రేసింగ్లో ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిని కూర్చోపెట్టి మొత్తం కాంటాక్ట్స్ నెంబర్స్ అన్ని ట్రేస్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి, ఎందుకంటే కేవలం వాళ్ళు టెస్ట్ చేయించుకున్న వాళ్ళే ఈ వాయిస్ మెసేజెస్ పెట్టి ఇదేంటి ఇంత అన్యాయం చేసావు అంటే వాళ్ళకి ఏదో ఒక కాఫో రంపో లేదంటే ఇంకో విధమైనటువంటి ఏదైనా లక్షణాలు కనిపించినప్పుడు టెస్ట్ చేస్తే డాక్టర్స్ డౌట్ వచ్చి బహుశా HIV ట్రేసింగ్ టెస్ట్ చేసి ఉంటారు, దాని ద్వారా తెలిసి ఉంటుంది. ఆ టెస్టింగ్ చేసుకోనటువంటి వాళ్ళు చాలామంది ఈ అమ్మాయి లిస్ట్లో ఉన్నటువంటి ఆ ముప్పై ఐదు అని తను చెప్తుంది, దానికి మించి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బహుశా ఏంటంటే వాళ్ళకి ఇంకా లక్షణాలు కనిపించకపోవచ్చు. సో వాళ్ళు టెస్టింగ్ వరకు వెళ్ళకపోయి ఉండొచ్చు, తద్వారా వాళ్ళు ఈ వాయిస్ మెసేజ్ పెట్టి ఉండకపోవచ్చు. కాబట్టి ముఖ్యంగా వాళ్ళని కూడా మనం పట్టుకుని వాళ్ళకు కూడా టెస్ట్ చేయించేటటువంటి విధంగా మనం ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ పరంగా ముందుకు పట్టుకెళ్తే కనుక మనం అందరికీ హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
మేడం, ఈరోజు దుర్గా భవాని మన ముందు ఒక పెద్ద సాల్వ్ కాలేని, సాల్వ్ చేయడానికి కష్టమైన ఒక ప్రాబ్లమ్ని మనకి ఇక్కడ పెట్టి వెళ్తున్నట్టే లెక్క ఒక రకంగా. ఎందుకంటే ఎపిసోడ్స్ అన్నీ మన చేతిలో ఉన్నంత వరకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికే మనం చూస్తూ ఉంటాం. ఇది మన చేతిలో ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది మన చేతిలో లేదండి. ఎందుకు అంటే నిజంగా మా వ్యూవర్స్కి లీగల్ నాలెడ్జ్ విపరీతంగా ఈ మధ్య మేము ఏ ఎపిసోడ్ చేస్తున్నా కానీ ఖచ్చితంగా అంటారు సుప్రీంకోర్టే ఇచ్చింది కదండి అక్రమ సంబంధాలు లీగాలిటీ లీగాలిటీ అని. కుటుంబ వ్యవస్థ ఒకే భార్య ఒక వ్యక్తితోటే ఫిజికల్ రిలేషన్స్ అనేవి ఎందుకు చెప్తారు అంటే జీవితం యొక్క స్పామ్ పెరగాలి అని, బతికుండాలి అని మనుషులంతా అమ్మమ్మలు తాతయ్యలు నానమ్మలు అనే రిలేషన్స్ టపాటపా అని ఎందుకు పోతున్నాయి అంటే ఇగో ఇట్లాంటి నానా రకాల విపరీతమైన జబ్బులతోటి అక్రమ సంబంధాల వల్ల. ఈ రోజున ఈ అమ్మాయిని ఒక రకంగా ఒక రిప్రజెంటేటివ్గా చూస్తే మీరు పరిచయం లేని, పూర్తిగా పరిచయం లేని వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న, ఇలా కొలీగ్స్, లవర్స్ అని అక్రమ సంబంధాలు పెట్టుకొని ఫిజికల్ రిలేషన్స్ చాలా ఈజీ అయిపోతున్నాయి. ఈ సందర్భంలో ఈ టైప్ ఆఫ్ జబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇది ఒకప్పుడు టచ్ చేయడానికే భయపడి వెలివేస్తున్న సమాజం నుంచి ఈరోజు ట్రీట్మెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో సీక్రెట్గా వీళ్ళ డీటెయిల్స్ ఉంచి ఇస్తున్నారండి. దీ ఇది దీనికి కొంచెం లక్ ఏంటంటే మనకి మెడిసిన్ కూడా వచ్చింది. ఒకప్పుడు వెంటనే గట్టిగా తిప్పికొడితే కొన్ని రోజులకి వాళ్ళు చనిపోయిన కేసులో మనం ఎక్కువ చూసాం. ఆ స్టేజ్ నుంచి కొంచెం వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్స్ పెంచుతూ వచ్చే ట్రీట్మెంట్లు వచ్చినాయి. సో వీటికేం పెద్దగా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే వీళ్ళకి ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇట్లాంటి వ్యక్తులతోటే పార్ట్నర్స్గా పెళ్లిళ్ళు చేసుకోవడం, వీళ్ళకి కొన్ని ఎన్జిఓస్ కూడా రన్ అవుతుంది. ఆ విషయం చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఉంటుంది. చాలా కేసెస్ ఈ మధ్య వింటున్నాం. నిజంగా ఈ కేసు తీసుకున్నందుకు మనం హిట్ టీవీకి అప్రిషియేట్ కూడా చేయాలి. ఎందుకంటే తెలుసు కొంత మనకు ఆ ఎపిసోడ్స్ అంతా కాల్స్ విన్నాక మనం తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నాం అంటే రిస్క్ తీసి చేయడానికి. ఎందుకు అంటే ఒక అక్రమ సంబంధాలు ఎంత లీగాలిటీ, ఓ మమ్మల్ని ఎవడో పట్టించుకోడు అంటున్నారు చూసారా, దేవుడు అనేవాడు పట్టించుకుంటాడు, పాపం అనేది పట్టించుకుంటది, పొగరు అనేది ఒకటి ఉంది చూసారా, అది పట్టించుకొని ఎవరో పనిష్మెంట్ ఇవ్వవసరం లేదురా బాబు, మీ గొయ్య మీరే దవ్వుకొని మీ పనిష్మెంట్ మీరే వేసుకుంటారు. ఎందుకంటే జాగ్రత్తగా లేకపోతే ఫ్రీగా వస్తుంది ఒక అమ్మాయి అంటే మళ్ళీ ఇప్పుడు మన వాళ్ళు పెద్ద తెలివిగా మాట్లాడతారు, ఆ కండోమ్స్ వాడితే రాదు కదండి అని. కొన్ని టైప్స్ ఆఫ్ జబ్బులు కిస్ ద్వారా, లాలాజలాలు స్ప్రెడ్ అంటే ఇవన్నీ ఒక్క దాంతో తగ్గించుకోవడం కుదరదు. పర్ఫెక్ట్ రూల్స్ కొన్ని ఎందుకు పెట్టారు అంటే ఇవన్నీ అవాయిడ్ చేయడానికి. ఎలా అయినా అక్ర ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకుంటే అవతల వ్యక్తి యొక్క హెల్త్కి సంబంధించిన ఎవ్వడికి అవేర్నెస్ ఉండదు, అడ్డంగా జబ్బులు అంటుకుంటే. దయచేసి ఇక నుంచన్నా అక్రమ సంబంధాలు తగ్గించుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన ఏవి టచ్ చేయకుండా అక్రమ సంబంధం అయితే ఉండదు. అలా మీరు ఒక పని చేసుకుంటూ వెళ్ళారంటే ఏదో ఒక జబ్బు అవతల పార్ట్నర్కు ఉన్నది మీకు అంటుకుంటుంది. దానికి ఎగ్జాంపులే అక్కడ కూర్చున్న వ్యక్తి ఎంత పొగరగా మాట్లాడాడండి. మేము ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అని ముందే మాట్లాడుకున్నామండి, కమిట్మెంట్స్ లేవు, పెళ్లి లేదు. నానా నువ్వు ఈరోజు చాలా మంది జెంట్స్కి ఒక రిప్రజెంటేటివ్. పొగరెక్కి కొట్టుకుంటున్న జెంట్స్కి అర్రే బాబు జాగ్రత్త పడండిరా, ఒక పిల్లనే లవ్ చేయండి, ఆ పిల్లనే ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించుకోండి, కుదిరితే ముందు ఇద్దరు హెల్త్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడం బెటరు అనేదానికి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు, పరిచయం వీళ్ళ ఇప్పుడు వీళ్ళిద్దరు కూర్చున్న వ్యక్తులకు పరిచయం తిప్పి కొడితే ఫోర్ టు సిక్స్ మంత్స్ అండి. ఫోర్ టు సిక్స్ మంత్స్లో ఫిజికల్ రిలేషన్స్లోకి వెళ్ళిన వ్యక్తులు వీళ్ళు. ఈ ఇంకో ఈ వ్యక్తి ఏంటంటే నిజంగా అమ్మాయి వెనకాల ఎవడో లేడు కాబట్టి పెళ్లి చేసుకున్నాడు. ఈయన పాట మనం వేరుగా మాట్లాడదాం. అతని పాటకు వస్తే చాలా ఆఫీసుల్లో, చాలా కాలేజెస్లో, చాలా యూనివర్సిటీల్లో మనం చూస్తున్న ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ రిలేషన్స్ వల్ల అక్రమ సంబంధాలు ఆ స్టేజ్ వేరు, వాళ్ళందరికీ మనం చెప్పాం. ఇప్పుడు ఇలా కొలీగ్స్ మాకు పరిచయం ఉన్నారు కాబట్టి అని కమిట్మెంట్లకి వెళ్ళిపోతే కనుక నాన్న ఈ రోజున మీరు జీవితకాలం మ్యాక్సిమం ట్రీట్మెంట్ వాడాల్సిన ఒక జబ్బులో ఇరుక్కున్నట్టు లెక్క. మేబీ మిమ్మల్ని ఎవరు ఏమి అనకపోవచ్చు, ఎందుకంటే మనందరం కలిసే సమాజంలో వెళ్ళిపోతున్నాం, తెలియదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మేబీ కరోనా వచ్చినాక మాస్కులను ఎవరిని టచ్ చేయకుండా షేక్ హ్యాండ్స్ ఆపాం, కానీ అంతకుముందు అందరం పూసుకునే కదా. ఇప్పుడు అతని ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ హగ్ చేసుకుంటారు, ఒకరి సిగరెట్లు ఒకరు తాగుతారు, ఒకరి డ్రింక్ ఒకరు నోట్లో పెట్టుకుంటారు. సో ఇవి కనీసం మీలో మానవత్వం ఉంటే మేము ఎక్కడో చేసిన తప్పుకే పాపానికే ఏదో పనిష్మెంట్ వచ్చింది, మేము ఎవరికీ అంటించకూడదని జాగ్రత్తగా ఉండమని నా రిక్వెస్ట్. ఇక మీ విషయానికి వస్తే నాన్న, నిజంగా ఇక్కడ పూర్తిగా బాధితులు ఎవరన్నా ఉంటే ఒక హస్బెండ్గా నువ్వే ఒక అమ్మాయిని నమ్మావు, పెళ్లి చేసుకున్నావు, ఆ అమ్మాయికి ఏదైతే ప్రాబ్లం ఉందో అది మీకు రీసెంట్గా తెలియడం వల్ల వెంటనే మమ్మల్ని ఎత్తుక్కొని వచ్చారు. మీరెందుకు పోలీస్ స్టేషన్కో ఎక్కడికో వెళ్ళలేదు? అసలు యాక్చువల్గా అక్కడికి వెళితే ఆ పిల్లని అర్జెంటుగా అరెస్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే నిజా నిజాలు మీకు పూర్తిగా అతనితో మాట్లాడినాకే తెలిసినాయి. మీరేమనుకుంటున్నారంటే ఆవిడకే ఇంజెక్షన్ వల్ల ఏదో రకంగా వచ్చింది అనుకోవడానికి నీకు ఆల్రెడీ ఫోన్స్ ఎవిడెన్స్ దొరుకుతున్నాయి. ఇవి తీసుకెళ్ళి మీరు పోలీస్ స్టేషన్లో ఇస్తే ముందు ఆమెని ఉమెన్ వెల్ఫేర్ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. డాక్టర్స్ సజెషన్లో కౌన్సిలింగ్స్ తోటి ఆ అమ్మాయికి అరెస్ట్ చేయడం, జైలుకు పంపించడం, ట్రీట్మెంట్స్ ఎంతమందితోటి ఇప్పటిదాకా జరిగిందో అవన్నీ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ ఇందాక డాక్టర్ చెప్పిన డాక్టర్ గారు చెప్పినట్లు అన్నీ కూడా టెస్టులు చేసి వాళ్ళందరినీ కౌన్సిలింగ్స్ ట్రీట్మెంట్లో అడ్డంగా తీసుకొచ్చే కేసు ఇది. మీరు ఆ పని కూడా చేయాల్సిన అవసరం ఉంది. మీకు వెనకాల మా హిట్ టీవీ తరపున మేమంతా సపోర్ట్గా ఉంటాం, సరేనా? ఇప్పుడు ఇంకా అమ్మాయికి డైవర్స్ అనే ప్రాసెస్ కూడా మీకు చాలా ఈజీ అండి, మ్యూచువల్ డైవర్స్ ఇప్పిస్తాం. కానీ ఈ విషయంలో ఇంకొక ముప్పై ఐదు మంది ప్లస్ వాళ్ళ కుటుంబాలని కాపాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మన దగ్గర ఉన్న ఎయిటీన్ ఎవిడెన్స్లే. ఆ అమ్మగారిని గట్టిగా పట్టుకుంటే ఆ మిగతా వాళ్ళ డీటెయిల్స్ కూడా వస్తే కనుక వాళ్ళకి సపోర్ట్‌గా మనం వెళ్ళి వాళ్ళకి ఎవిడెన్స్‌లు ఇవ్వడం గాని ఇవి చేయాలి. ఓకేనా? జాగ్రత్త నాన్న, మీరు ట్రీట్మెంట్ తీసుకోండి. ఏం పర్లేదు. ఇవన్నీ కూడా ఈ రోజున కొంచెం అన్ని జబ్బులతో పాటు ఇది కూడా అనుకోండి. కొంచెం మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవడానికి చూడండి. వాళ్ళకి చెప్పండి. ఎవరన్నా గాని చాలా కేసులు చూస్తున్నామండి. ఈ ప్రాబ్లము తెలుస్తుంది వాళ్ళకి. ఫిజిడిటీ ప్రాబ్లమ్ తెలుస్తుంది. ఇంపార్టెన్సీ తెలుస్తుంది. ఆహ్, ఈ ఈ రకమైన జబ్బు ఏదైతే ఉందో తెలుస్తుంది. కానీ అవతల పార్ట్నర్‌కి తెలియకుండా సమాజంలో ఒక పెళ్లి అయిపోవడం కావాలి అని చెప్పి పెళ్లి చేసేసుకొని అవతల వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఈ జన్మలో జరిగినవి ఇవే ఎంతెంత మాత్రం. అవి ఇంకా పెద్దవి చేసుకోవద్దు. దయచేసి మానవత్వంతో ఉండండి అనేది నా రిక్వెస్ట్. మేడం మీతో మాట్లాడాలి. మీరు చేసింది ఒక స్త్రీగా నేను ఇంత కూడా యాక్సెప్ట్ చేయనండి. హెల్త్ ప్రాబ్లమ్స్‌తో చాలా మంది వస్తారమ్మా మా షోకి. మేము వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తాం. ట్రీట్మెంట్లు ఇప్పిస్తాం. కుదిరితే సార్ కౌన్సెలింగ్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ మాకు మాకు చేయాల్సిన అవసరం లేదు. కానీ మమ్మల్ని నమ్ముకొని ఒకసారి వచ్చిన తర్వాత మేము ఎంతవరకు వాళ్ళకి సర్వీస్ చేయాలి లీగల్‌గా గానీ, సైకలాజికల్‌గా గాని మేము చూసి ఎపిసోడ్ వరకే మీరు చూస్తారు. ఎపిసోడ్ తర్వాత కూడా మేము వెళ్ళి వాళ్ళకి సర్వీస్ చేస్తున్న సందర్భాలు చాలా ఎక్కువున్నాయి. మీరు మేబీ అలా వచ్చుంటే ఏది మేడం నా హస్బెండ్ ద్వారా నాకు ఇలా వచ్చిందండి. నేను ఇతన్ని పెళ్లి చేసుకున్నాను. ప్రెగ్నెన్సీ వచ్చింది. తీరా మా హస్బెండ్‌కి తెలిసి ఆయన నన్ను వదిలేయాలనుకుంటున్నారు. నన్నేం చేయమంటారు? అని ఉంటే నువ్వు ఒక బాధితురాలివి, ఒక విక్టిమ్‌వి. కానీ ఈరోజు నువ్వు ఒక అక్యూజ్డ్‌వి నాన్న. ఒక క్రిమినల్‌వి. ఎంత పెద్ద క్రిమినల్‌వంటే మగజాతి మీద నువ్వు కక్ష కడతావా? ఏం చేశారని? ఎవరో ఒక క్రిమినల్ ఎవడో ఒకడు తప్పు చేశారు. మేబీ మీ ఆయనకి తెలుసో లేదో, ఇందాక నేను చెప్పింది అదే. సమాజంలో ఓ పెళ్లి అయిపోవాలని ఆడేదో చేసుకున్నాడు. ఆయన పాపాన ఆయన పోయాడు. ఆయన జబ్బు అంట కడతాడు కదా! నువ్వు ఆ పిల్లోడికి, ఈ పిల్లోడికి ఓ ముప్పై ఐదు మందికి అంట కడతావా? వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి? అక్కడ ఆడపిల్లలు ఉంటారుగా తల్లి. వాళ్ళ భార్యలు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరూ ఉంటారుగా. ఒక కమిట్మెంటు నీతో సెక్సువల్ రిలేషన్ పెట్టుకున్న కక్కుర్తి పడిన దానికి వాళ్ళ జీవితాల యొక్క లైఫ్ స్పాన్ని, మెడికల్ దీన్ని నువ్వు తగ్గించేసుకుంటూ వెళ్ళావు. అది ఎంత పెద్ద క్రైమో తెలుసా? నాన్న ఇక్కడ మీకు ఏదో ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారని మీరు వచ్చినట్టున్నారు. మీకు ట్రీట్మెంట్ అవసరం, పనిష్మెంట్ అవసరం, కేసు రిజిస్టర్ చేయడం మా డ్యూటీ అమ్మ. మేము ఈయన సపోర్ట్ తోటి మీ మీద ఇవాళ అయితే ఇప్పుడు పోలీసులకి తీసుకెళ్తాం, పోలీస్ స్టేషన్కి. అక్కడ మిమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు మిమ్మల్ని ఉమెన్ వెల్ఫేర్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎందుకంటే ఇతని ఇంట్లో ఉండడం కూడా మీకు అర్హత లేదు. మీకు ఏ అన్యాయం జరగదు. వాళ్ళ వరకు వాళ్ళు లీగల్గా ఏం చేయాలి, మీకు ఉమెన్స్ పరంగా ఏమన్నా ప్రొటెక్షన్స్ ఉంటే అవి కూడా చూస్తారు. రేపొద్దుట పుట్టే పిల్లలకు కూడా వాళ్ళే బాధ్యత తీసుకుంటారు. ఇంతవరకు ఈ స్టేజ్ మీద మేము ఈ హెల్ప్ అయితే చేయగలం. ప్రోగ్రామ్ అయినాక మన అందరం వెళ్దాం నాన్న. మేడం ఇంతేనండి. ఈ కేసులో మనం ఏమి చేయలేం. ఇది మనం రెస్పాన్సిబుల్గా తీసుకోవాల్సిన అవసరం. మనం పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయడం బెటర్ ఈ case.
Thank you madam. Thank you sir. మీరు వెళ్ళొచ్చు. ఏదో సరదాగా వచ్చి అబ్బాయి ఏదో మెల్లిగా చెప్తున్నాడులే, సైలెంట్గా ఏ వాదం అనుకున్నాను, కానీ ఇంత నా సో సమాజంలో ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారు.
అవును.
సో ఇందాక సార్ అండ్ అలాగే మేడం చెప్పింది మీరు ఎపిసోడ్ మొత్తం చాలా క్లియర్గా డీటెయిల్డ్గా వినండి, ఎలా జాగ్రత్త పడాలనేది కూడా చెప్పారు. సో మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కథతో మళ్ళీ కలుద్దాం.
హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి.